ఈ ఆలయం ఎక్కడా ఏంటి అని చెప్పే ముందు ఒక కథ. 17వ శతాబ్దంలో వానమామలై అనే జీయర్ స్వామి అన్ని ఆలయాలని దర్శిస్తూ ఈ ఆలయాన్ని చేరుకున్నారు. కానీ ఈ ఆలయంలో ఏదో తప్పు అనిపించింది, నిర్మాణం సరిగా లేదనిపించింది. అందుకే స్వామివారిని దర్శనం చేసుకోకుండా ఆ దగ్గరలో ఉన్న మరొక ప్రదేశంలో సేదదీరారు. అప్పుడు కలలో ఎవరో కొట్టి, నా ప్రదేశంలో నిద్రపోతావు కానీ నన్ను దర్శనం చేసుకోవా అని అడిగారట. కానీ దెబ్బ మాత్రం నిజంగానే నెప్పెట్టింది. కనుక అది ఎవరో కాదు స్వామివారే అని తలచి జీయర్ స్వామి ఉదయాన్నే లేచి స్వామిని దర్శించుకొని వెళ్ళేటప్పుడు అక్కడున్న వెంకటాచలం పంతులు గారికి 100 రూపాయల విరాళం ఇచ్చారట. ముందుగా పడమర వైపు ఉన్న ఈ గోపురం మాత్రమే ఉండేది. కానీ తర్వాత వెంకటాచలం పంతులు గారు 1781లో రాజగోపురాన్ని తూర్పున కట్టించారు. అలా 7 అంతస్తుల రాజగోపురాన్ని 14 సంవత్సరాల్లో పూర్తి చేశారు. 96 అడుగుల ఎత్తున్న ఈ రాజగోపురం పై నుంచి చూస్తే దూరంగా ఉన్న సముద్రం కనిపిస్తుందట. నేను వెళ్ళిన సమయానికి గోపురానికి రంగులు దిద్దే కార్యక్రమం జరుగుతుంది. ఇక ఈ ఆలయం సమీపంలో పినాకిని ఒడ్డున మహాకవి తిక్కన సోమయాజి మందిరం కనిపిస్తుంది. తెలుగు వాళ్ళం తప్పకుండా నమస్కరించాల్సిన మహానుభావుడు. ఆ కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన మనుమసిద్ధి మహారాజు గారి కోరిక మేరకు ఈ కవి సంస్కృతంలోని మహాభారతాన్ని, అందులో నన్నయ్య రాయగా మిగిలిన 15 పర్వాలని పినాకిని నది ఒడ్డున కూర్చొని ఆంధ్రీకరించారట. అది కూడా ఈ ఆలయ ప్రదేశంలోనే. తిక్కన సోమయాజి గారు నెల్లూరు జిల్లా పాటూరు గ్రామానికి చెందినవారని చెబుతారు. ఇక ఆ పక్కనున్న గోశాలని ఒక్కసారి చూద్దాం. ఎంతో అమాయకంగా ఉండే ఈ గోవులను పవిత్రంగా భావించి పూజించే మనం వాటిని వాటి ప్రకృతి నుంచి దూరం చేస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించుకుందాం. అలా కాకుండా వాటి ప్రకృతిలో అవి బ్రతుకుతూ వాటి విహారం ఆహారం వాటికి అందుతూ ఉంటే సంతోషమే. ఇక ప్రజలు ఉత్తర శ్రీరంగంగా ఈ ఆలయాన్ని ఎందుకు అభివర్ణిస్తారో చూద్దాం. మామూలుగా శ్రీరంగంలో స్వామివారి ఆలయం కావేరీ నది రెండు పాయల మధ్యలో నిర్మింపబడింది. అలానే విక్రమసింహపురి ప్రాంతంలో కూడా పెన్న ఉత్తర పినాకినిగా, దక్షిణ పినాకినిగా రెండు పాయలు కలిగి ఉండేది. ఆ మధ్యలోనే తల్పగిరి ఆలయం. కానీ ప్రస్తుతం దక్షిణ పినాకిని మరుగైపోయింది. అందుకే ప్రస్తుతం స్వామివారి దర్శనం సులువయింది కూడా. లేదంటే ఎవరైనా పినాకిని దాటి స్వామివారిని చేరాల్సిందే. అందుకే పెన్న దాటితే పెరుమాళ్ళ సేవ అని అప్పట్లో అనేవాళ్ళట. అలా పెరుమాళ్ళ సేవ అనడానికి ఒక కారణం, ఈ ప్రాంతాన్ని చిత్తరమేల వినగలని, ఈ ప్రాంతంలో ఉన్న ఆ రంగనాథుణ్ణి వైగుండ పెరుమాళ్ళని పిలిచేవాళ్ళట. 17వ శతాబ్దం నుంచి శ్రీరంగనాథుడిగా, తల్పగిరిగా ప్రసిద్ధికెక్కింది. ఇక ఆలయానికి ఎదురుగా పినాకిని ఒడ్డున కూర్చొని ఉన్న ఈ కశ్యప మహర్షి గురించి మాట్లాడుకుందాం. ఓసారి నారదుడి సూచన మేరకు కశ్యప మహర్షి ఈ పినాకిని తీరంలో పౌండరీక యాగం నిర్వహించారట. అలా నిర్విరామంగా యజ్ఞం జరుగుతూ ఉంటే 11వ రోజున ఆ విష్ణుమూర్తి యజ్ఞగుండంలో దర్శనమిచ్చారు. అప్పుడు స్వామివారికి నమస్కరించిన కశ్యపుడు, ఆయనని ఇక్కడే కొలువై ఉండమని, వైకుంఠంలో ఎలా అయితే ఉంటారో అలానే ప్రజలకి దర్శనమివ్వమని కోరుకున్నారు. దానికి స్వామివారు పూర్వం వైకుంఠంలో శ్రీదేవితో కలిసున్నప్పుడు భూలోక విహారానికి రావడం కోసం తన పడక తల్పం అయిన ఆదిశేషుడిని క్రీడాశైలంగా మారమన్నారు. ఆ ఆజ్ఞ ప్రకారం ఆదిశేషుడు ఒక అందమైన కొండ రూపాన్ని ధరించాడు. అమ్మవారితో విహరించిన తర్వాత వైకుంఠం చేరుకున్నారు స్వామివారు. కానీ ఈ కొండ మాత్రం రోజు రోజుకి పెరుగుతూ ఉండేది. అప్పుడు జనం దేవుడి కోసం స్వర్గం కోసం ఏం చేయాలో అది చేయడం మానేసి ఈ కొండెక్కి స్వర్గానికి వెళ్ళిపోయేవారట. దాంతో భయపడిన బాధపడిన దేవతలు వైకుంఠానికి వెళ్ళి స్వామివారితో మొరపెట్టుకున్నారట. అందుకని స్వామివారు ఆ కొండని పాతాళానికి తొక్కేశారట. అప్పుడు ఆదిశేషుడు తన భార్యా పిల్లలతో కలిసొచ్చి స్వామికి నమస్కరిస్తే కోరిక కోరుకోమన్నారంట విష్ణుమూర్తి. అప్పుడు ఆదిశేషుడు, ఎలా అయితే నా మీద మీరు వైకుంఠంలో పడుకుంటారో అలానే ఈ ప్రదేశంలో కూడా మీరు శయనించాలి అని కోరుకుంటారట. దానికి స్వామివారు అంగీకరించారని దాన్ని గుర్తు చేసుకుని కశ్యపుడికి చెప్పి రెండు కోరికలు తీరేలా ఇక్కడ కొలువై ఉంటానని మాట ఇచ్చి కొలువుదీరారు. ఇది ఈ ఆలయ స్థల పురాణం. ఈ ఆలయాన్ని మొదట చిన్నదిగా 8వ శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించారు. పల్లవ రాజైన రెండవ నందివర్మ విష్ణు భక్తి ఎలాంటిదో ఇంతకు ముందు కాంచీపురం వెళ్ళినప్పుడు చూసిన ఆలయాల్ని బట్టి మనకు తెలుస్తుంది. ఆ తర్వాత సంవత్సరాలలో ఈ ప్రాంతాన్ని పాలించిన చోళులు మరికొందరు మహారాజులు ఆలయంలో మరికొన్ని మండపాలని ఆలయాలని నిర్మించారు. ఈ ఆలయంలో ఉన్న స్వామివారికి ఎడమవైపు ఆలయంలో ఆండాలమ్మవారు, కుడివైపు రంగనాయకి అమ్మవారిగా లక్ష్మీదేవి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక ఈ ఆలయంలో చెప్పుకోవాల్సిన మరొక రెండు ముఖ్యమైన విషయాలేంటంటే, ముస్లిం రాజులు పరిపాలించిన కాలంలో ఎన్నో హైందవ దేవాలయాలలో దాడులు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అలా ఈ ఆలయంలో కూడా దాడి జరిగి స్వామివారి విగ్రహానికి ఏమైనా అవుతుందని భయపడి అప్పటి భక్తులు స్వామివారి శిలా విగ్రహం చుట్టూ మన్నుతో కప్పేశారట. అలా స్వామివారిని సుధామూర్తిగా మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే ఎవరైనా దాడి చేసి ఆ స్వామివారిని పగలగొట్టినా పై పైనున్న మట్టే పగిలిపోతుంది, లోపలున్న స్వామివారికి ఏమీ కాదు అని ఒక చిన్న ఆలోచన. ఇక అప్పటి నుంచి ఆ సుధామూర్తినే మనం దర్శనం చేసుకుంటున్నాం ఇప్పటికీ. అలానే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. ఉదయగిరి సంస్థానం మీద దాడి జరిగినప్పుడు అక్కడున్న కొన్ని విగ్రహాలని కొంతమంది మనుషులు, భక్తులు తల మీద పెట్టుకొని నడుచుకుంటూ ఇక్కడి వరకు తీసుకొచ్చి దాచారట. ఆ విగ్రహాలనే నేటికి ఉత్సవ విగ్రహాలుగా ఊరేగిస్తున్నారు. ఇలాంటి విషయాలు విన్నప్పుడు అప్పటి భక్తుల భక్తి ఎంత గొప్పదో కదా అనిపించక మానదు. 30 ఏళ్ల క్రితం వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలకి తండోపతండాలుగా ప్రజలు వచ్చేవారట. కానీ ప్రస్తుతం ఆ ప్రభ కనిపించట్లేదని కొంతమంది తెలిసిన వాళ్ళు చెబుతున్నారు. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఎంత ఘనంగా జరుగుతాయో శ్రీ రామానుజాచార్యులకి కూడా అంతే ఘనంగా తిరుమంజనోత్సవం అని జరుపుకుంటారు. ఇక ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించాలి అనుకుంటే నెల్లూరు రైల్వే స్టేషన్కి అతి సమీపంగా బస్టాండ్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రంగనాయకులపేటలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని సులువుగా చేరుకోవచ్చు. అలానే ఓలా, ర్యాపిడో సర్వీసెస్ కూడా ఉంటాయి కనుక ఆటో, బైక్లో కూడా ఇక్కడికి రావచ్చు. స్వామివారిని దర్శించుకోవాలి అనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 9 గంటల వరకు ఆలయ దర్శన వేళలు కాబట్టి ఆ సమయంలో దర్శించుకోగలరు. మరి ఈ తల్పగిరి రంగనాథ స్వామిని మీరెప్పుడు చూసొస్తారు?